హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త 20 రకాల టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బాదం పప్పులు తెచ్చుకుంటాం కదా. బాదం పప్పులు తెచ్చుకున్న తర్వాత అవి అలానే పెట్టేసినామంటే తొందరగా పురుగు పట్టేస్తాయి, లోపలంతా పిండి పిండిగా అయిపోతాయి. అలాగే చీమలు కూడా పడుతూ ఉంటాయి. అలా చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉండాలంటే ఇలా ఒక బాక్స్ తీసుకోండి. దాంట్లో కింద టిష్యూ పేపర్ అయితే వేయండి. టిష్యూ పేపర్ వేసేసి బాదం పప్పులను అయితే పోయండి. పోసేసి దీంట్లో ఒక 4-5 లవంగాలను అంటే క్వాంటిటీని బట్టి వేయండి. వేసి పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసి మూత పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్న పురుగు పట్టవు, అలాగే చీమలు కానీ ఏవి పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ వాటర్ బాటిల్స్ మనము తెచ్చుకున్నప్పుడు కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ పోవాలి, ఇది ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనమైతే ఈ వాటర్ బాటిల్లో ఒక 2-3 యాలకలను అయితే వేయండి. యాలకలు వేశారనుకుంటే దాంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ మొత్తం పీల్చేస్తుంది అనమాట. ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది. యాలకలు వేసి మూత పెట్టేసి మరుసటి రోజు తీసి మనం ఒకసారి కడిగేసుకొని వాడుకున్నామంటే సరిపోతుందన్నమాట. దాంట్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా పూర్తిగా పోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే సాల్ట్ అయితే వాడుతూ ఉంటాం కదా. సాల్ట్ ఎన్ని రోజులున్నా అది పొడి పొడిగా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి. ఇది ఒక్కోసారి వాటర్ అంతా చేరి మెత్తగా నీళ్ళ మాదిరి అయిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా ఫ్రెష్గా పొడి పొడిలాడుతూ ఉండాలి అని అంటే మనమైతే ఒక చెక్కది గరిటె కానీ ఒక చెక్క స్పూన్ కానీ ఆ సాల్ట్ డబ్బాలో వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా అది మన ఉండలు కట్టకుండా తడి చేరకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ ఆ సాల్ట్లో నుంచి తడి వచ్చినా కూడా ఈ చెక్క గరిటె కానీ లేదంటే చెక్కది స్పూన్ ఉన్న ఆ తడినంతా పీల్చేస్తుంది కాబట్టి మనకి సాల్ట్ అనేది పొడి పొడిగా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే చెక్క ఇలాంటివి తెచ్చుకుంటాం కదా. నాకు కూడా మొన్నటి వరకు తెలియదండి, మీకు కూడా ఉపయోగపడుతుందేమో, నాలాగా మీకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. మనమైతే ఇలాంటి చెక్క తెచ్చుకుంటాం కదా, కానీ ఇది చెక్క లాస్ట్ అంటే మనకి క్వాలిటీ ఇవన్నీ పోయిన తర్వాత ఇది లాస్ట్ పిప్పి అంటాం కదండి, అది అంట. అందుకని మనకి అంత స్మెల్ అయితే ఉండదన్నమాట. చూడండి, మనం చెక్క తెచ్చుకునేటప్పుడు కొద్దిగా రేటు ఎక్కువైనా ఇలాంటి చెక్కను తెచ్చుకున్నాం అనుకోండి, ఇది ఓపెన్ చెయ్యంగానే దీని స్మెల్ అయితే ఎంత బాగుందో అండి. మనము దీన్ని కనుక వాడాము అనుకోండి, మనకు నాన్ వెజ్ చేసినా వెజిటేరియన్ చేసినా చాలా బాగా మంచి స్మెల్ అయితే ఉంటుంది. అలాగే దీన్ని పొడి చేసుకొని మనం మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలిపి తాగామనుకోండి, మనం వెయిట్ లాస్ కూడా కావడానికి చాలా బాగుంటుంది. చూడండి, రెండు వాటికి మీరే గమనించండి. ఇదైతే ఒరిజినల్ చెక్క, అదైతే నార్మల్గా లాస్ట్లో పిప్పి వస్తుంది కదండి, అది అంట. అందుకోసం అనేసి మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందేమని షేర్ చేస్తున్నాను. నాకైతే నిజంగా అయితే మొన్నటి వరకు తెలియదండి, నేను ఎప్పుడు అదే తెచ్చేదాన్ని. కానీ ఇంక ఇప్పటి నుంచి అయితే ఇదే తెస్తాను. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. అరటిపళ్ళు తెచ్చుకున్న తర్వాత ఒక్కరోజు అలానే పెట్టేసినాం అనుకోండి, మరుసటి రోజుకి ఇవి ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. మనం పట్టుకునేసరికి ఊడిపోతూ ఉంటాయి. మనము ఇవి తినలేదనుకోండి తొందరగా పాడైపోతాయి. ఇంకా అవి ఊడిపోయినాయనుకోండి దోమలు ఈగలు వాలుతూ ఉంటాయి, తొందరగా పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఏం లేదండి, ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే తీసేసుకోండి. చూడండి, నేను తీస్తుంటేనే ఊడిపోతుంది. ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ దానికి కనుక పెట్టేసామనుకోండి, ఇంకా ఊడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. మనం తెచ్చుకున్న వెంటనే ఈ టిప్ని ట్రై చేసామనుకోండి, ఇంకా ఈ సమస్యనే ఉండదన్నమాట. ఇలా మనము పెట్టేసినామంటే మనకి కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనము దీన్ని ఒక 4-5 రోజుల వరకు, వారం వరకు కూడా తినేసేయచ్చు అనమాట. ఇలా ఒకేసారి మెత్తబడకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. కరివేపాకు తెచ్చుకున్న తర్వాత మనమైతే కరివేపాకుని ఈ విధంగా ఓపెన్ చేసేసి దీన్ని ఇలా దుసి పెట్టేస్తా ఉంటామన్నమాట. చూడండి, నేనైతే ఇలా కొమ్మలు కొమ్మలు ఇలా ఇలా అయితే తెంపి పెట్టేస్తానమాట. తర్వాత ఈ స్టిక్కులు ఉంటాయి కదండి కరివేపాకువి, అవి పక్కన పెట్టేస్తా. అది ఎందుకు ఉపయోగపడుతుందనే చెప్తాను. చూడండి, ఇప్పుడైతే ఇలా తీసినది అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. తర్వాత ఇవి చూడండి, ఇవి స్టిక్కులు ఎందుకు పనికి వస్తాయంటే కరివేపాకువి మనం పప్పు తాలింపు వేసేటప్పుడు, లేదంటే ఏదైనా కూరల్లో వేసేటప్పుడు, రసంలో తాలింపు వేసేటప్పుడు మనం ఇలా కలుపుకోవడానికి అయితే చాలా బాగుంటుందన్నమాట. మనం ప్రతిసారి స్పూన్ పెట్టి పప్పు తాలింపుకి అవి వేగేటప్పుడు ఉల్లిపాయలు, ఆనియన్స్, జీలకర్ర ఆవాలు, కరివేపాకు అవి వేగేటప్పుడు కలపకుండా ఇలా వీటితో కలుపుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. మనం ఇవి కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి స్పూన్లు వాడాల్సిన పనే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, కరివేపాకు పుల్లలను అయితే ఆ విధంగా వాడొచ్చు అని చెప్పాను కదా, కానీ వీటిని కూడా ఇలా చిన్న చిన్న రెమ్మల్ని కూడా ఎలా వాడొచ్చో చెప్తానండి. ఇప్పుడైతే మనం కరివేపాకుని ఇలా తీసుకొని కవర్లో పెట్టేస్తూ ఉంటాం, కూరల్లో వేస్తూ ఉంటాం. కానీ వీటిని ఎలా వాడొచ్చు అంటే ఈ చిన్న పుల్లల్ని కూడా చూడండి, ఇలా మనమైతే అన్నీ కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఉండేటి కట్ చేసుకొని ఈ విధంగా టూత్ పిక్ల పుల్లలు ఉంటాయి కదండి, ఆ సైజులో అయితే కట్ చేయండి. ఇలా కట్ చేసి మనము పెట్టేసుకున్నామనుకోండి, ఎప్పుడైనా మనకు ఇలా టూత్ పిక్స్ లేనప్పుడు ఒక్కోసారి కనిపించవు కదండి, అలాంటప్పుడు కానీ లేదంటే టూత్ పిక్స్ లేనప్పుడు కానీ ఇలాంటివి మనం తిన్న తర్వాత పళ్ళులో గుచ్చుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే మంచి వాసన కూడా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఇలాంటి పిన్నిసులను వాడాల్సిన అవసరం లేకుండా ఇలా మనము న్యాచురల్గా ఇంట్లో దొరికే వాటిని మనమైతే వాడచ్చు అనమాట. మనం పళ్ళులో గుచ్చుకున్నప్పుడు తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలా అయిపోయిన ట్యాబ్లెట్స్ సీడ్స్ అయితే ఉంటాయి కదా, వాటిని మనం పడేయకుండా పడేసేటప్పుడు ఇలా అయితే చేయండి. చూడండి, మన కత్తెర ఒక్కొక్కసారి మొద్దు బారిపోయి సరిగ్గా కట్ చేయదు కదా, అలాంటప్పుడు ఇలా వేస్ట్గా పడేసే ట్యాబ్లెట్ షీట్ను ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసామనుకోండి, మనకి ఆ కత్తెర అనేది చాలా షార్ప్గా అవుతుందన్నమాట. ఇలా వేస్ట్గా పడేయకుండా ఒకసారి కట్ చేసేసి పడేసామనుకోండి, అది మనకి ఈ కత్తెర అనేది షార్ప్గా అయిపోతుంది. మనకి మళ్ళీ ఏదైనా కట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పళ్ళు రుద్దుకుంటూ ఉంటాం కదా ప్రతిరోజు. పేస్ట్ వాడకుండా ఇలా గనక మనం రుద్దుకున్నామనుకోండి, పళ్ళు అనేది తలతల మెరుస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఏం లేదండి, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పునైతే తీసుకోండి, సాల్ట్ని. రెండింటిని బాగా కలిపేసేయండి. మనకు ఒక్కొక్కసారి ఇంట్లో పేస్ట్ లేనప్పుడు కానీ, లేదంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉన్నప్పుడు కానీ, లేదంటే పళ్ళు గార పట్టినప్పుడు కానీ ఇదైతే వాడచ్చు అనమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్, మనము తలకు పెట్టుకుంటాం కదండి ఆయిల్, అదైతే వేయండి. వేసేసి ఈ మూడింటిని బాగా కలపండి. ఈ విధంగా మూడింటిని బాగా కలిపేసేయాలన్నమాట. ఇంకా ఆయిల్ ఏమైనా తక్కువగా అయితే కలిపేటప్పుడు కావాలంటే వేసేసుకోవచ్చు. చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా మూడింటిని బాగా కలిపేసి మనం కొద్దిగా చేతిలో వేసుకొని పళ్ళు తోమేటప్పుడు ఉదయాన్నే దీన్ని కనుక దీంతో కనుక తోమామనుకోండి, పళ్ళు తలతల మెరుస్తాయి. అలాగే నోట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. అలాగే ఉప్పు వేయడం వల్ల పళ్ళు అనేది తలతల మెరుస్తాయి. చూడండి, ఈ విధంగా మనం కలిపి పెట్టేసుకొని దీన్ని 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే రోజు కొద్దిగా వేసుకొని చేతులు వేసుకొని అయినా కలిపేసుకొని పళ్ళు తోముకోవచ్చు. పేస్ట్ వాడాల్సిన అవసరమే ఉండదండి. న్యాచురల్గా మన పళ్ళను నోటిని అయితే శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడి అయితే వాడుతూ ఉంటాం కదా. కాఫీ పొడిని మనకు కావాల్సినప్పుడు ఇలా కొద్దిగా కట్ చేసుకుంటాము. కట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత వేసుకుంటాము. ఇది చిన్న ప్యాకెట్ అయితే కొద్దిగానే ఉంటుంది, కానీ ఇలా 5 రూపీస్ ప్యాకెట్ అనుకోండి, ఇది ఒక కప్పుకు ఎక్కువ అయిపోతుంది కదా. ఇది 2-3 కప్పులకు అవుతుంది. నేనైతే ఒక్క కప్పుకే వేసుకున్నాక మళ్ళీ దీన్ని అలానే సీల్ చేయాలి అని అంటే కొద్దిగా చాకును వేడి చేసేసి దీనిపైన ఈ విధంగా పెట్టేసి చూడండి, ఇంకా మళ్ళీ మనకు సీల్ చేసినట్టుగా అయిపోతుంది.
ఇది కొద్దిగా గాలి తగిలినా కూడా గడ్డ కట్టేస్తుంది అనమాట, మనకు వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా చూడండి, ఇలా చాకుతో వేడి చేసి ఇలా అన్నామంటే పూర్తిగా మళ్ళీ ఇది మనం కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే అతుక్కొని పోతుందన్నమాట. సీల్ చేసినట్టుగా అయిపోతుంది. మనం మళ్ళీ ఎన్ని రోజులకు వాడినా కూడా అసలు గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకోండి. అలాగే ఒక బంగాళాదుంపలు పొటాటోని అయితే తీసుకోండి. దీన్ని మనం కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఈ విధంగా తురిమేసేయండి. ఇలా తురిమామనుకోండి, ఇలా మనకి మిక్సీ కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు, కానీ కొద్దిగాకే మిక్సీ పట్టాలంటే మెదగదు కాబట్టి ఈ విధంగా తురిమేసేయండి. తర్వాత దీంట్లో ఉండే వాటర్ అంతా ఇలా అయితే ఒక గిన్నెలో పిండేసేయండి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. ఇప్పుడైతే అందరికీ చాలా పెద్ద సమస్య ఏంటంటే కళ్ళ చుట్టూ నల్లగా ఏర్పడుతుంది కదా, అలాంటిది పోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ రసంలో కొద్దిగా కాఫీ పొడి, అలాగే కొద్దిగా హనీ వేసేసేయండి. వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మన ఇంట్లో కాటన్ ఇలాంటి బాల్స్ ఉంటాయి కదండి, అవి అయితే రెండు తీసుకొని దీంట్లో బాగా ఇలా అద్దేసి ఇది మొత్తం పీల్చేస్తుంది అనమాట. దీన్ని కళ్ళ కింద పెట్టుకున్నామనుకోండి, ఎక్కువసేపు ఆ లిక్విడ్ అనేది అలానే ఉంటుంది. మనకు కళ్ళ చుట్టూ ఎంత నల్లగా ఉన్నా రోజు ఇలా చేసామనుకోండి ఒక వన్ మంత్లో తగ్గిపోతుందన్నమాట. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా, క్రీములు కూడా వాడాల్సిన అవసరం లేకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే అరటిపండు తింటాం కదా, పండు తిన్న తర్వాత ఇంకా తొక్కనైతే ఎందుకు పనికిరాదని పడేస్తాం కదా, కానీ ఈ తొక్క వల్ల కూడా చాలా ఉపయోగము. ఆ ఉపయోగం ఏంటి అనేది ఈరోజు మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి, ఆ తొక్కనైతే కొద్దిగా ఇలా తీసుకోండి. దాంట్లో చూడండి, నేనైతే ఫస్ట్ సీల్ చేసిన కదా, సీల్ చేసిన కాఫీ పొడిని మళ్ళీ కొద్దిగా కట్ చేసి వేస్తున్నాను. దీనిపైన ఇలా కాఫీ పొడిని అయితే వేయండి. ఆ తొక్క పైన కాఫీ పొడిని వేసేసి దీన్ని మన ఫేస్ కానీ మన హ్యాండ్స్కు ఇలా మనకి ఎక్కడెక్కడైతే నల్లగా అయి ఉంటుందో మోచేతులకి అలా బాగా దీన్ని కనుక ఇలా రుద్దామనుకోండి, ఇదైతే ఒక చేతికైతే సరిపోతుంది. ఇంకా కావాలంటే ఇంకొక తొక్క పైన వేసేసుకోండి. మనం ఇప్పుడు కొద్దిగానే వేసాం కదా తొక్కను, ఇంకా మిగిలిన తొక్కను తీసుకొని దానిపైన వేసేసి ఫేస్కు నెక్కు ఇలా బాగా అప్లై చేసామనుకోండి, మనకి న్యాచురల్గా గ్లో అయితే వస్తుందన్నమాట. మనకి ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. ఇలా బాగా ఒక 5 నిమిషాలు రుద్దేసి తర్వాత ఒక 15 నిమిషాలు ఆరని చేసి తర్వాత వాష్ చేసామనుకోండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. న్యాచురల్ లుక్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 14th tip. చూడండి, మనమైతే రోజు రింగ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇవి కొన్ని రోజుల తర్వాత ఇవి అణిగిపోయినట్లు అయ్యో, లేదంటే ఒక్కొక్కసారి చేతులు వాసు, ఒక్కొక్కసారి కొద్దిమందికి అయితే ప్రెగ్నెంట్లకైతే చేతులు వాసి అసలు రావన్నమాట. అవి గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి కట్ చేయించుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనం డైరెక్ట్గా తీస్తే రావు, కానీ కొద్దిగా ఇలా ఆయిల్ను వేలికి అలాగే ఇలా ఉంగరం చుట్టూరా వేసేసి కొద్దిసేపు అలా మసాజ్ చేసినట్లుగా అనేసి తీసామనుకోండి, చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఎంత టైట్గా అతుక్కొని పోయిన రింగ్ అయినా సరే చాలా ఈజీగా వస్తుంది. ఒకవేళ ఆయిల్ వద్దు అనుకుంటే వ్యాజ్లిన్ అప్లై చేసి రుద్దేసినా కూడా, అప్లై చేసి ఇలా బాగా రుద్దేసి తీసినా కూడా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక గిన్నెలో అయితే ఒక గంట ముందర బియ్యం అయితే నానబెట్టేసాను అనమాట. ఒక పిడికిడన్ని బియ్యం చూడండి, ఈ విధంగా బాగా నానాయి కదా. ఇప్పుడైతే దీన్ని తీసుకుని వెళ్ళి స్టవ్ పైన పెట్టేసేయాలి. స్టవ్ పైన పెట్టేసి ఇదైతే దీంట్లో నుంచి గంజి అయితే తీయాలన్నమాట. మనము ఎక్కువగా నానబెట్టేసి తీసాము కంటే ఇలా కొద్దిగా నానబెట్టేసుకొని బియ్యాన్ని గంజి అయితే తీసేసుకుందాము. చూడండి, ఒక 5 నిమిషాలు ఉడికిందంటే అన్నం గంజి ఎలా వస్తుందో అలా అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలోకి అయితే వడగట్టేసుకుందాము. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. ఇప్పుడైతే ఇలా వడగట్టేసుకున్నాము. ఇప్పుడైతే చూడండి, ఇంకా ఈ గంజి అయితే బాగా తిక్కుగా ఉంది కదా. ఇది మనకి తలకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది కదండి. అలాగే తలలో చుండ్రు ఉన్నా, మనము హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతూ ఉన్నా, ఇలా మనకి గంజితో కనుక తలస్నానం చేసామనుకోండి, చాలా తొందరగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందన్నమాట. ఇలా మనము గంజి చల్లారిన తర్వాత దీంట్లో మనం ఏ షాంపూ అయితే వాడతామో ఆ షాంపూని అయితే ఒకటి వేసేసుకోండి. ఇలా వేసేసి బాగా కలిపేసి, మనం ఎప్పుడైనా సరే షాంపూను డైరెక్ట్గా వేసుకోకూడదనమాట తలపైన. అలా వేసుకోవడం వల్ల ఆ కెమికల్స్ వల్ల మనకు జుట్టు అనేది తొందరగా తెల్లబడుతుంది. అందుకోసం అనేసి ఇలా లిక్విడ్లో ఏదైనా సరే వాటర్లో కానీ ఇలా అయితే గంజిలో కలుపుకొని కనుక మనము తలకు ఇంకా షాంపూ డైరెక్ట్గా వేయకుండా ఇలా దీంట్లో గంజిలో వేసేసి ఇప్పుడు దీన్ని కనుక తలకు మనం స్నానం చేసేటప్పుడు దీంతో కనుక రుద్దుకున్నామనుకోండి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, తలలో చుండ్రు తగ్గుతుంది, అలాగే మనకు జుట్టు కూడా బాగా పెరుగుతుంది, సిల్కీగా అవుతుందన్నమాట. చాలా సిల్కీగా అయిపోతుంది, మనకు చాలా స్మూత్గా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇది న్యాచురల్ కాబట్టి, అంటే గంజి న్యాచురల్ కదా, దీంట్లో ఈ షాంపూ వేసి కనుక మనము తలకు పట్టించేసి లేదంటే తలస్నానం చేసేటప్పుడు రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక 1 మంత్ వాడి చూడండి, రిజల్ట్ అయితే మీకే అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే హాట్ బాక్స్ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. దీనిలో ఇడ్లీలని, దోశలని, చపాతీలని రకరకాలు అయితే పెట్టేస్తూ ఉంటాము. కానీ ఇవి కొన్ని రోజుల తర్వాత దీంట్లో పెట్టిన కొద్దిసేపటికే చల్లబడిపోతాయి. చల్లబడిపోవడం వల్ల మనకు పెట్టిన కూడా దాంట్లో టేస్ట్ అయితే అనిపించదు, అలాగే ఆవిరి మాదిరి అయిపోతూ ఉంటుందన్నమాట. అలా మనకి తొందరగా చల్లగా అయిపోయేటప్పుడు ఇలా బాగా వేడిగా ఉండే, బాగా మరిగి వేడిగా ఉండే నీళ్ళనైతే ఈ హాట్ బాక్స్లో అయితే పోయండి. చూడండి ఎంత పొగలు పోతున్నాయో. ఈ వాటర్ని పోసేసి ఇప్పుడైతే చూడండి ఇలా పొగలు పొగలుగా పోయేటప్పుడే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఆ వాటర్ అనేది చల్లగా అయిపోయేంత వరకు వెయిట్ చేయండి. అంటే చల్లగా అంటే ఆ పొగలంతా పోయి గోరువెచ్చగా అయిపోతుంది కదా, అప్పటి వరకు అలానే పెట్టేసేయండి. వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పెట్టేసేయండి. తర్వాత ఇంకా మూత అయితే తీసి చూద్దాం. చూడండి, ఇలా మనకి మూత తీసినప్పటికీ ఇలా చల్లగా అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనము ఈ వాటర్ని ఇలా చల్లగా అయిపోయినప్పుడు దీన్ని చల్లేసేయాలన్నమాట. చల్లేసి దీన్ని ఒకసారి కడిగేసుకొని మనం దీంట్లో ఏవైతే పెట్టాలనుకుంటున్నామో అవి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక టిష్యూ పేపర్తో కానీ ఒక క్లాత్తో కానీ తూడ్చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అంటే తొందరగా చల్లబడకుండా చాలా సేపు వేడిగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. హాట్ బాక్స్ పాడైపోయినప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా, తమలపాకుల్ని మనము తాంబూలానికి పూజకు ఇలా వాడుతూ ఉంటాం కదా, అలానే కాకుండా ఇలా కూడా వాడి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, తమలపాకులు అయితే ఒక 3 లేదా 4 తమలపాకులు ఫ్రెష్గా ఉండేటివి ఇలా అయితే తీసుకోండి. ఇలా తీసుకొని దీనిపైన మన ఇంట్లో విక్స్ ఉంటుంది కదండి, విక్స్, ఆ విక్స్ని అయితే కొద్దిగా అప్లై చేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జలుబు చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మరీ ముఖ్యంగా అయితే చిన్నపిల్లలకైతే జలుబు చేసినప్పుడు ఊపిరి ఆడక అస్సలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఇలా తమలపాకు పైన ఈ విధంగా విక్స్ని అయితే పుయ్యండి. విక్స్ను పూసేసి మనం ఏం చేయాలంటే ఇలా విక్స్ను పూసిన తర్వాత దీన్ని స్టవ్ పైన కొద్దిగా వేడి చేయాలన్నమాట. అంటే లైట్గా పెట్టి పెట్టినట్లుగా వేడి చేయాలి. చూడండి, ఇలా స్టవ్ వెలిగించేసి ఇలా అయితే వేడి చేయండి. ఇలా అన్ని తమలపాకులను అయితే వేడి చేయాలి. ఇలా పెట్టంగానే కొద్దిగా హీట్ మాదిరి అయిపోయి అది లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. మనం పెట్టిన విక్స్ అనేది లిక్విడ్ మాదిరి అయిపోతుంది ఆ వేడికి. తర్వాత దీన్ని మనం చిన్నపిల్లలకి జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు గొంతు దగ్గర, వెనకాల వీపు దగ్గర, వీపుకు ఇలా దొమ్మల పైన అంటే చెస్ట్ పైన అలా దీన్ని కనుక ఇలా నేనైతే చేతికి అయితే అంటించుకొని చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మనం పెట్టేసినామనుకోండి, ఇది వాళ్ళకి అలాగే కొద్దిసేపు అత్తుకొని పోతుంది. విక్స్ అనేది బయటికి వాసన పోకుండా అలానే ఉంటుంది కాబట్టి తొందరగా జలుబు, దగ్గు, ఊపిరి ఆడకపోయినా చాలా తొందరగా రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. ఇలా తమలపాకుల్ని ఇలా అత్తుకొని పోతాయి కాబట్టి మనకు విక్స్ అనేది స్మెల్ బయటికి రాకుండా తొందరగా బాగా పట్టుకొని తొందరగా తగ్గిపోతుంది. ఈ విధంగా అయితే చేసి చూడండి. నేనైతే చేతికి అతికిస్తున్నాను. చేతికి అతికిస్తే జలుబు తగ్గుతుందా అని అనుకోవద్దండి. ఇదైతే వెనకాల వీపుకు అలా పెట్టేసి పిల్లలకి దుప్పటి కప్పి పండబెట్టినామంటే తొందరగా తగ్గిపోతుంది. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి.
ఆ వాటర్ అయితే స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసి తర్వాత దాంట్లో ఒక ట్యాబ్లెట్ అయితే వేయండి. ఏదైనా సరే, అది ఇది ఏం కంపెనీ అని కాదండి, ఏ ట్యాబ్లెట్ అయినా వేయండి. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉన్నా లేదంటే నార్మల్దైనా వేసేసేయండి. ఇది కొద్దిసేపు ఉంటే కరుగుతూ ఉంటుంది కదా, అలా కరిగేటప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ టీ పొడిని కూడా వేయండి. ఈ విధంగా టీ పొడిని కూడా వేసేసి ఇది బాగా ఉడకాలన్నమాట. అంటే టీ డికాక్షన్ వస్తుంది కదా, అలా కావాలన్నమాట. కలర్ అయితే చేంజ్ కావాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుతూ ఉడకనేయండి. ఇలా బాగా మరిగేటప్పుడే దీన్ని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిసేపు పెట్టేసినామంటే మరుగుతుందన్నమాట. అంటే ఇలా ఉడికి కలర్ చూడండి, ఈ టీ పొడి ఫ్లేవర్ అంతా ఈ వాటర్లోకి దిగిపోతుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మన ఇంట్లో సింక్లో నుంచి ఎక్కువగా బొద్దింకలు అనేది నైట్ టైంలో వస్తూ ఉంటాయి కదా, మనం పడుకునేటప్పుడు ఇలా గనక టీ పొడి తర్వాత ట్యాబ్లెట్ వేసి ఉడకబెట్టేసి కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఈ వాటర్ని సింక్లో వేసామనుకోండి, అస్సలు ఇంకా బొద్దింకలు అనేది రానే రావన్నమాట. సింకులో ఎక్కడ ఉన్నా చనిపోతాయి. ఇలా మనం చేయడం వల్ల బొద్దింకలు అనేది శాశ్వతంగా పోతాయన్నమాట మన ఇంట్లో నుంచి. అప్పుడప్పుడు ఈ విధంగా అయితే చేసి చూడండి, ఇంకా బొద్దింకలు అయితే రమ్మన్నా రావన్నమాట. ఎక్కువగా సింక్లో నుంచే వస్తుంటాయి కాబట్టి నైట్ టైంలో ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేసామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ట్యాబ్లెట్ షీట్ తోటే ఈ విధంగా మనకి ఈ బర్నర్స్కి హోల్స్ ఉంటాయి కదా, ఒక్కోసారి బ్లాక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఏదైనా పడి దాంతో అన్నామంటే నీట్గా క్లియర్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక చిన్న అల్లం ముక్కనైతే తీసేసుకోండి. దాన్ని అయితే ఈ విధంగా ఇలా తురిమేసేయండి. ఈ విధంగా తురిమామనుకోండి ఇలా మనకైతే రసం తీసుకోవడానికి వస్తుందన్నమాట. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇంత కొద్దిగా మిక్సీలో వేయాలంటే తొందరగా మెదగదు కాబట్టి ఈ విధంగా తురిమేసామంటే సరిపోతుంది. ఇలా చూడండి, ఇలా తురిమేసి తర్వాత దీంట్లో నుంచి అయితే అల్లం రసాన్ని అయితే తీసుకుందాము. ఇది అప్పటికప్పుడు తీసుకొని చేసుకోవాలన్నమాట. ముందరనే రసం ఎక్కువగా తీసి పెట్టుకొని వాడడం కంటే అప్పటికప్పుడు అల్లాన్ని తురిమి కానీ, లేదంటే దంచి కానీ, లేదంటే మిక్సీ పట్టుకొని కానీ తీసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా అల్లం రసం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తొక్క మనము ఈ తొక్కను కూడా పడేయకుండా ఈ అల్లం రసాన్ని వాడుకుంటాం. తొక్కను పడేస్తాం కదా, పడేయకుండా మనం టీ చేసేటప్పుడు ఈ తొక్కను కూడా టీలో వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా ఇంకా ఈ తురిమిన అల్లం రసంలో ఒక టేబుల్ స్పూన్ ఉంది కదా, దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీని అయితే వేయండి. హనీ ఈ అల్లం రసం రెండింటిని బాగా మిక్స్ చేసి దీన్ని కనుక మనం ఉదయం లేవంగానే పరగడుపున కనుక తీసుకున్నామంటే మనకు దగ్గు, జలుబు, లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా ఏదున్నా పోతుంది. అలాగే చాలామంది వెయిట్ లాస్ కావాలని అనుకుంటుంటారు కదా, ఈ అల్లం రసం తాగడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. అలాగే కడుపులో సరిగ్గా అరగకపోయినా అజీర్ణ సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. లాస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కుక్కర్ మూత అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. కుక్కరు మూతల నుంచి ఒక్కొక్కసారి విజిల్ అనేది సరిగ్గా రాదు. సూసి అని వస్తుంటే అక్కడనే ఆగిపోతూ ఉంటుంది. ఈ మనకు విజిల్ వచ్చే చోటంతా ఏదైనా పొంగిపోయి పప్పుది అంటే ఇప్పుడు కందిపప్పుది పొట్టు అలా ఉండిపోతుంది అనమాట. అలాంటప్పుడు విజిల్ సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఈ విధంగా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని వంట సోడా వేయండి. వంట సోడా పైన ఇలా నిమ్మకాయ రసాన్ని అయితే పిండేసేయండి. ఇలా పిండడం వల్ల చూడండి ఎలా వచ్చేస్తుందో. దాంట్లో నుంచి పొంగినప్పుడు ఏమున్నా లోపల నుంచి బయటికి వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి నీట్గా అయిపోతుంది. అలాగే మనం కుక్కర్ విజిల్ వచ్చే చోట అంతా మురికి మురికిగా ఉంది కదా, దాన్ని ఇలా ఈ నిమ్మ తొక్కతోనే రుద్దామనుకోండి, ఈ మూత అనేది చాలా నీట్గా అయిపోతుంది అనమాట. ఇలా నిమ్మరసము వంట సోడా వేయడం వల్ల ఆ విజిల్ వచ్చే చోట ఏమున్నా కూడా మొత్తం పొంగి వచ్చేస్తుంది. అలాగే నీట్గా అయిపోతుంది అనమాట. చాలా బాగా వస్తుంది. మనకి ఎక్కువ రోజులు రిపేర్లు అనేది రాదనమాట. కుక్కర్ చూడండి ఎంత మురికి వచ్చేస్తూ ఉందో. ఇలా మనం నిమ్మకాయతోటి వంట సోడా వేసి రుద్దామనుకోండి, కుక్కర్ మూత నీట్గా అయిపోతుంది, ఏదైనా మురికి ఉన్నా పోతుంది. అలాగే ఆ విజిల్ వచ్చే చోట నుంచి ఏదైనా ఇరుక్కున్నా దాంట్లో నుంచి అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. అలాగే లోపల సైడ్ కూడా ఈ విధంగా రుద్దేసేయండి. ఎక్కువగా మురికి ఉన్నప్పుడు ఇలా వంట సోడా కానీ ఉప్పు కానీ నిమ్మ చెక్క పైన వేసి రుద్దేసామనుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా నిమ్మకాయతోటి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు 20 రకాల టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ.